హైవేస్ Vizagలో పట్టుబడ్డటువంటి ఈ Sandhya Aqua పేరు మీద వచ్చిన కంటైనర్ ఏదైతే ఉందో 25,000 కేజీల డ్రగ్స్, అంటే 25,000 కేజీల డ్రగ్స్ కాదులేండి, అందులో డ్రై ఈస్ట్ ఉన్నమాట నిజం, అందులో మిక్స్డ్ అన్నట్టు ఇది వచ్చింది అని ఇప్పుడు కొత్తగా తేలింది. అయితే దీనికి సంబంధించి సిబిఐ వాళ్ళ యొక్క స్పీడ్ చూస్తే వారు ఎలక్షన్ కూడా అమలులో ఉన్న ఏపీలో ఉన్నటువంటి అఫీషియల్గా చెప్పకుండా మొత్తం వాళ్ళు ఢిల్లీ నుంచి వచ్చి డీల్ చేశారు. అంటే ఒక ఇంపార్టెంట్ ఆపరేషన్ ఉంది, మేము ఢిల్లీ నుంచి బయలుదేరుతామని Vizagలో ఉన్న సిబిఐని అలర్ట్ చేశారు, టీవీని మొత్తం రెడీగా ఉంచండి అని అన్నారు. అంటే ఎక్కడ కూడా స్టేట్ వాళ్ళకి చెప్పలేదు అంటే దాని అర్థం ఏంటండి? చిన్న లాజిక్ ఆలోచించండి. అధికార పార్టీకి సంబంధించి ఎక్కడ చోట ఇన్వాల్వ్మెంట్ ఉన్నట్టా లేదా? అది మేము ఓకే వదిలేస్తున్నాం. అసలు ఏం జరిగింది ఏంటి మనం ఆల్రెడీ డిస్కస్ చేసాం. వాస్తవానికి గతంలో చెప్పింది అనుకున్నాం, గతంలో కాదు, మొన్న 18th అంట ఇంటర్పోల్ నుంచి మెసేజ్ వచ్చింది. ఏమని? ఎక్కడైతే ఈ కంటైనర్కి సంబంధించి స్కాన్ చేస్తున్నప్పుడు అందులో డ్రగ్స్ రిలేటెడ్ మెటీరియల్ ఉందని అనుమానం వచ్చిందో అక్కడ ఉన్నటువంటి వాళ్ళు పోర్టు వాళ్ళు ఆయా దేశం కస్టమ్స్ వాళ్ళు ఇంటర్పోల్కి చెప్పేటప్పుడు టైం పట్టింది. ఇక ఇంటర్పోల్ వాళ్ళు ఇమీడియట్గా సిబిఐకి మెయిల్ పెట్టారు. ఆ మెయిల్ చూసుకొని ఇమీడియట్గా రెస్పాండ్ అయ్యి బయలుదేరారు. బయలుదేరిన మూమెంట్లో ఢిల్లీ నుంచి Vizag డైరెక్ట్ ఫ్లైట్ లేదంట ఆ టైంలో. సో 18వ తారీఖు ఫ్లైట్లో ఢిల్లీ నుంచి బెంగళూరు వచ్చి బెంగళూరు నుంచి మరలా Vizag వచ్చినారు. ఎర్లీ మార్నింగ్ మొన్న 19వ తారీఖున వచ్చినారు Vizag. వచ్చి రాగానే కస్టమ్స్ వాళ్ళకి, సారీ వచ్చి రాగానే కాదు, ఆల్రెడీ కస్టమ్స్ వాళ్ళకి లీడ్ ఇచ్చున్నారు. పలానా కంటైనర్ ఎక్కడ ఉంది ఏంటి, ఇక్కడే ఉంది, ఓకే చాలా సీక్రెసీగా ఉంచాల్సింది ఉంచండి అన్నట్టు వాళ్ళు హింట్ ఇచ్చేసి ఇక ఇమీడియట్గా Vizag సిబిఐ వాళ్ళని తీసుకొని ఆ కంటైనర్ టెర్మినల్కి వెళ్ళున్నారు. ఆ వెళ్ళినటువంటి మూమెంట్లోనే అక్కడ ఉన్నటువంటి పోర్టు అధికారులు రిమైనింగ్ వాళ్ళు అడ్డుకోవాలని చూడటం, పోలీసులు రావటం, ఇలా విచారణ జాప్యమైందని చెప్పేసి క్లియర్ ఎఫ్ఐఆర్లో కూడా పెట్టున్నారు. ఏ లేదు మేము కోఆపరేషన్ అని చెప్పేసి ఈ పోలీసులు అంటారు. సరే, ఆ శాంపిల్స్ అవన్నీ తీశారు కదా, ఆ శాంపిల్స్ అవన్నీ తీస్తున్న మూమెంట్లో వర్షం పడేలా ఉండేటప్పటికి మరలా క్లోజ్ చేసి ఆ నెక్స్ట్ డే రోజు మరలా శాంపిల్స్ తీసుకుంటే మొత్తం తెలిసింది ఏంటంటే ప్రతి దానిలో కూడా డ్రగ్ ఆనవాళ్ళు కనిపిస్తూనే ఉంది. ఇందులో type E, type A, type B. ఈ టైప్ బి వచ్చేటప్పటికేమో గంజాయి, హ్యాష్ ఆయిల్ ఇటువంటి వాట. టైప్ ఈ అంటే టైప్ ఏ వచ్చేసి మొత్తం కూడా ఈ హెరాయిన్, కోకైన్, ఇంకా రిమైనింగ్ మన నిన్న మనం మాట్లాడుకుని చూసారా, మొత్తం ఆ టైప్ అంట. అటువంటిది ఇందులో పెట్టున్నారు.
అంటే దాన్ని వేరే కంటైనర్లోకి మొత్తం మెటీరియల్ మార్చేసి సీజ్ చేసి ఏంటి ఆ కంటైనర్ జాగ్రత్తగా పెట్టారు. బట్ కొన్ని వేల కోట్ల విలువైనటువంటి సరుకు అది. అలా అని చెప్పి దాన్ని యూజ్ చేసేది కాదు, మొత్తం డిస్పోజ్ చేయాల్సిందే. డిస్పో అంటే మొత్తం ఎక్కడన్నా భూమిలో పాతి పెడతాం లేదా కాల్ చేయడం ఏదో ఒకటి చేయాల్సిందే. బట్ విచారణ మొత్తం చేయాలి కదా, అంతర్జాతీయంగా ఇందులో లింక్ ఉన్నట్టు కదా. ఎక్కడ బ్రెజిల్ శాంటియాగో పోర్టులో నుంచి రావటము అండ్ ఈలోపు అధికారులు అప్డేట్ ఇవ్వటం ఏంటి, వీళ్ళు రావటం ఏంటి, ఇది మొత్తం చూస్తుంటే మేము ఫస్ట్ టైం ఆర్డర్ ఇచ్చామని చెప్పేసి ఈ సంజయ్ ఆక్వాలు చెప్పటం ఏంటి, ఈ సంజయ్ ఆక్వా వాళ్ళకి వైసీపీతో పరిచయం ఉందని చెప్పి టీడీపీ వాళ్ళు అనటం ఏంటి, లేదు వాళ్ళకి టీడీపీతో సంబంధం చెప్పి వైసీపీ అనటం ఏంటి, హెచ్చి ఆపండ్రా బాబు మాకు అసలు ఎవరితో సంబంధం లేదని చెప్పేసి కంపెనీ వాళ్ళు చెప్పటం ఏంటి. తీరా కంపెనీ మొత్తం సోదాలు చేసి వాళ్ళు ఎక్యూజ్గా చేర్చారు సిబిఐ వాళ్ళు, విచారణ సహకరిస్తున్నామని వాళ్ళు అన్నారు. ఇలా చూస్తున్న మూమెంట్లోనే కోర్టు పర్మిషన్స్, జడ్జి లైక్ ఇవన్నీ ఫార్మల్ నడుస్తూనే ఇంటర్నేషనల్ వైడ్ దీనికి లింక్ ఉందన్న విషయం అర్థమవుతా ఉంది. సో ఇప్పుడు విషయం ఏంటి, అసలు ఆ డ్రై ఈస్ట్ ఎక్కడిది? బ్రెజిల్ నుంచి తెప్పించారు, ఎక్కడ దొరకదా? అసలు డ్రై ఈస్ట్ అంటే ఏంటి? సింపుల్గా చెత్త. చెత్తను పట్టుకొచ్చారా బ్రెజిల్ నుంచి? మరి అంతే. అందులో విటమిన్ సి, ప్రోటీను, తర్వాత ఫైబర్ కాదు, ఈ చేపలు, రొయ్యలు, కోళ్ళు వీటికి సంబంధించి ఏదైతే ఫుడ్ వాళ్ళు వాడతారో అందులో దీనిని కొంత కంటెంట్ కలుపుతారు. నాకు వచ్చిన సమాచారం మేరకు ఏంటంటే ఒక టన్ను ఈ ఫీడ్ మెటీరియల్ తయారు చేయడానికి, అంటే 1000 కేజీల ఫీడ్ మెటీరియల్ తయారు చేయడానికి ఈ 10 కేజీల డ్రై ఈస్ట్ను వాడతారట. ఈ డ్రై ఈస్ట్ అంటే ఏంటంటే యూరోప్లో ఎక్కువగా దొరికిద్దట. ఏంటంటే కుళ్ళిపోయిన పండ్లు, పాడిపోయిన పండ్లు ఉంటాయి కదా, అవి నార్మల్గా ఇచ్చేస్తారు బయట చెత్తలో డంపింగ్ అన్నట్టు. అవన్నీ కూడా జాగ్రత్త తీసేసి ఎండబెట్టేసి దాన్ని ఒక డ్రై ఈస్ట్ అన్నట్టు అలా తయారు చేసేసి దాన్ని ఒక పొడిలాగా చేసేసి ఎక్స్పోర్ట్ చేస్తారు. వీటిని ఎక్కువగా అక్కడ వాళ్ళు ఉపయోగించడం కాకుండా వేరే వేరే దేశాలు ఎక్స్పోర్ట్ చేస్తున్నారు కొంచెం తక్కువ కాస్ట్కి. కొన్ని చోట్ల వాళ్ళు ఫ్రీగా ఇస్తారు, మిగతా వాళ్ళు దాన్ని గ్యాదర్ చేసేసి దాన్ని డ్రై ఈస్ట్గా మార్చేసి వాళ్ళు అమ్ముకుంటారు. ఇలా మన దగ్గర కూడా చేసే ఉన్నాయి. కర్ణాటకలో కేజీ వచ్చేసి 60 రూపాయల నుంచి 70 రూపాయలు పడుతుందట. కర్ణాటకలో 60 రూపాయల నుంచి 70 రూపాయలు పడుతుంది. వీళ్ళు బ్రెజిల్ నుంచి ఇంపోర్ట్ చేసుకుంటూ ఉన్నారు. బ్రెజిల్ నుంచి వచ్చేసి కేజీ 160 నుంచి 170 అట వీళ్ళు ఇప్పుడు ఈ సంజయ్ వాళ్ళు ఇంపోర్ట్ చేసుకున్నది. అగైన్ మరలా ట్రాన్స్పోర్ట్ కాస్ట్ అవన్నీ కలవలేపు ఈజీగా 200 రూపాయలు పైన పడిందట. పక్క రాష్ట్రంలో 60 రూపాయలకి దొరికేది నువ్వు వేరే దేశం నుంచి 200 రూపాయలకి ఇంపోర్ట్ చేసుకుంటున్నావంటే మీకు అర్థమవుతుందే ఇక్కడ లాజిక్ ఏంటో. సో దీని వెనుక పెద్ద డ్రగ్స్ ముఠానే ఉంది. వీళ్ళేం చేస్తారు, ఇప్పుడు ఏవైతే ఈ 25,000 కేజీ మొత్తం 1000 బ్యాగులు, ఒక్కో బ్యాగులో 25 కేజీలు, ఓకే. ఈ 1000 బ్యాగులు కూడా ఏం చేస్తారు, సంజయ్ ఆక్వా వాళ్ళు తీసుకెళ్ళేసి సపరేట్ చేస్తారు. కెమికల్ ప్రాసెస్ ద్వారా డ్రగ్స్ని సపరేట్, దీన్ని సపరేట్ చేసేస్తారు డ్రై ఈస్ట్ని. Then ఎవరికి చేరాల్సింది ఉందో వాళ్ళకి చేరిపోయేది. ఎవరు లాభపడాలో వాళ్ళు లాభపడతారు, ఎవరిని సర్వనాశనం చేయాలో వాళ్ళు సర్వనాశనం చేసేస్తారు. సో ఇది విషయం. దీని వెనక అతిపెద్ద డ్రగ్ మాఫియా ఉంది, రాజకీయ నాయకులు ఉన్నారు, నో డౌట్. సిబిఐ వాళ్ళు ఈ కేసుని చాలా ఎలా అంటే ప్రెస్టేజ్ ఇష్యూ కూడా కాదు, అంతకు మంచిదిగా తీసుకోవాలి వీళ్ళు. అప్పుడే అంతర్జాతీయంగా ఉన్నటువంటి లింకులన్నీ బయటపడతాయి, ఇక్కడ ఎవరన్నది బయటపడింది, రాజకీయంగా ఎవరన్నారంటే మొత్తం బయటపడింది. సో ఒక చెత్త కోసం ఇంత కష్టపడ్డారంటే చెత్త కోసం కష్టపడాలి, ఆ చెత్తలో ఉన్న డ్రగ్స్ కోసం ఇంత పెద్ద స్కెచ్ అనేది వేస్తున్నారు. ఆ చెత్త మన దగ్గరే దొరికింది, కానీ అక్కడి నుంచి అయితే డ్రగ్స్ వస్తాయి, ఇక్కడి నుంచి అయితే ఓన్లీ ఈ డ్రై ఈస్టే వచ్చింది.